Previous accused Riyaz అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెకింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడే అని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Sir, post mortem ఎప్పుడు జరుగుతుంది?
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్కి రెండు చేతులు పనిచేయడం లేదు సార్. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.